హాయ్, హలో, నమస్తే, welcome to N T nine news. ప్రజలారా, ప్రస్తుతం మనం మామనాడు జిల్లా భూత్పూర్ మున్సిపాలిటీ అమిస్తాపూర్ విలేజ్లో ఉన్నాం. అయితే అమిస్తాపూర్లో ఉన్న విలేజ్లో ఉన్నటువంటి రాజస్వగృహ కాలనీలో ఉన్నాం. ప్రస్తుతం మనం మీరు చూస్తున్నారు బోర్డు అయితే Mother Teresa Health and Education Society ఆర్గనైజేషన్లో వీళ్ళైతే ఇక్కడ ఆ, ఈరోజు స్థాపించడం జరుగుతుంది. ఈ ట్రస్ట్ని అయితే స్థాపించడం జరుగుతుంది. నిజంగా ప్రస్తుతం ఇక్కడ మన దగ్గర పరమేశ్ అనే ఒక సారున్నాడు. ట్రస్ట్కి సంబంధించి ఆయన దగ్గర ముఖాముఖి ఫేస్ టు ఫేస్ మాట్లాడి ఈ ట్రస్ట్ ఏంది, ఎవరు ఎస్టాబ్లిష్ చేసిండ్రు, దీన్ని ఎవరు నడిపిస్తున్నారు, దానికి ఇతరత్ర కారణాలు ఏంది, ఎంతమంది ఇది ఇట్లా పబ్లిక్ అంటే ఇప్పుడు వికలాంగులు కావచ్చు, లేకపోతే అనాథలు కావచ్చు, వాళ్ళకు కొన్ని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే మనకు చెప్పారు. ప్రస్తుతం ఆయన దగ్గర మనం ఒకసారి మాట్లాడదలుచుకుందాం. అన్న నమస్తే, మీ పేరు చెప్పండి.
నా పేరు బొగ్గుల పరమేష్ సార్.
ఆ, ఇప్పుడు మీరు అంటే తెలంగాణలో ఏపీలో రెండు రాష్ట్రాల్లో ఉందా, ఆ, లేదంటే తెలంగాణలో ఒకటే ఏమన్నా ఇప్పుడు ప్రారంభం చేసిండ్రు?
ఏపీలోన కర్నూలులో ఉంది సార్ ఒకటి, కర్నూలు జిల్లా మంత్రాలయం కాడ మెయిన్ బ్రాంచ్.
ఉమ్, ఉమ్,
విజయవాడలో రెండో బ్రాంచ్ ఉంది సార్.
ఉమ్,
విశాఖపట్నం ఉంది కదా, అక్కడ రాజు ఓమింగ్ అని అడవి ప్రాంతం, అక్కడ కూడా మేము హెల్త్ క్యాంపులు చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొద్ది వరకు వాళ్ళకి ఏదైతే సాయం అంత అందాలనుకుంటున్నామో అది చేసేస్తాం, అటు వరకు చేసేస్తున్నాం. ఇక్కడ హైదరాబాద్ నంది హిల్స్ బి హండ్రెడ్ నగర్లో నంది హిల్స్లోన అక్కడ ఒక బ్రాంచ్ ఏర్పాటు చేసినాం.
ఉమ్,
ఇక్కడ ఈ భూత్పూర్ గ్రామం అని ఎందుకు ఎన్నుకున్నానంటే, ఒక హాస్పిటల్కి వెళ్ళినాను. హాస్పిటల్లోనే ఒక మేడం మాకు వాళ్ళ ఇట్లా ఊర్లోనే కొంతమంది ఉన్నారండి, వాళ్ళకి ఏదైనా సాయం అందించండి అంటే కొంతవరకు నెల నెల సాయం అందించిన. ఇక్కడ చాలామంది పిల్లలు కనపడుతున్నారు వాస్తవంగా చెప్పాలంటే.
ఉమ్.
ఎందుకంటే మానసిక వికలాంగులు, గుడ్డోళ్ళు గుడ్డోళ్ళు చాలా అంటే వాళ్ళు అలా ఆ పేరుతో వాడుకన్నా కన్నా మానసికంగా అని నా చేసేది హెల్పే కాబట్టి నేను కన్ఫర్మ్గా ఇక్కడ ఒక బ్రాంచ్ ఎన్నుకున్నా.
ఇంకొకటి, ఇప్పుడు మదర్ తెరెసా అంటేనే ఆ, అందరికీ దేశ ప్రజలందరికీ హెల్ప్ చేసే తత్వం ఆమె మదర్ తెరెసా.
అవును సార్.
మీరు ఆమె పేరు పెట్టుకొని ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసారు. ఇప్పటి వరకు అంటే మీకు ఆ, ప్రతి బ్రాంచ్లో కానీ ఎంతమంది ఆ, జనాలు ఉన్నారు, వాళ్ళకి ఎంత మంత్లీ వైజ్ ఎంత ఖర్చు అవుతుంది, ఎస్టాబ్లిష్ ఎంత అవుతుంది, రైస్తో సహా కుకింగ్ చేయడానికి వంట వాళ్ళకు కూడా గవర్నమెంట్ ఏమైనా మీకు హెల్ప్ చేస్తుందా, లేకుంటే స్వచ్ఛంద సంస్థలు కంపెనీలు వాళ్ళు ఏమైనా హెల్ప్ చేసే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
సార్ నాకు మంచి టీం ఉంది, నా ఫ్రెండ్ సర్కిల్ ఉన్నారు.
ఉమ్,
అలాగే పోతే బాలకృష్ణారెడ్డి బనానా కంపెనీ మంచి సపోర్ట్ చేస్తాడు.
ఉమ్.
వాళ్ళ టీముతోనే చాలా మంచి సపోర్ట్ చేస్తున్నారు. కొద్దిగా అలాగే పోతే మేము రియల్ ఎస్టేట్లో కూడా కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు. చాలా నాకు ఒక ఇరవై నుంచి ముప్పై మంది వరకు ఉంటారు సార్. వాళ్ళ సాయం ఎప్పుడు అందుతుంటుంది. నువ్వు ఎంత సేవ్ చేస్తావో చేయరా, నీకు ఎప్పుడు మేము సపోర్ట్ ఇస్తున్నాం అని వాళ్ళ సపోర్ట్ వల్లే నేను ముందుకెళ్తాను.
అయితే ఇంకొకటి, ఇప్పుడు ఇప్పుడు స్థానికంగా మీరు ఇక్కడ వచ్చారు, గౌరవ ఎమ్మెల్యే గారిని కానీ మున్సిపల్ చైర్మన్లను కానీ లేకపోతే లోకల్ లీడర్స్ ఎవరినైనా కలిసి ఇట్లా ట్రస్ట్ పెట్టినా మీరు సపోర్ట్ చేసినా చేయకున్నా మాకు మీ నుంచి ఒక ఇంతమంది పిల్లల్ని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, అనాథ పిల్లలు కానీ లేకపోతే వికలాంగులను కానీ వాళ్ళకు మేము హెల్ప్ చేయాలంటే మీరు మీరు కూడా కొంచెం మాకు కోఆపరేషన్ చేయాలని ఇప్పటి వరకు ఎవరిని అడిగిర్రా, ఏమన్నా ఫ్యూచర్లో అడిగదలుచుకున్నారా ఏమన్నా?
లేదు సార్, ఆల్రెడీ అంశపూర్లో ఒక కౌన్సిలర్ని కలిసినాను. అన్న మంచి సపోర్ట్ చేశాడు.
ఏం పేరు ఆయన పేరు?
ఆయన పేరు పూర్తిగా తెలియదు కానీ వాస్తవంగా చెప్పాలంటే ఆయన మంచి సపోర్ట్ చేసినాడు.
నీకు ఏది కావాలంటే ఇక్కడ చూసుకుంటాం, మంచి మా ఎమ్మెల్యేతో కూడా కలుపుతాను, నీకు ఏదైనా సపోర్ట్ ఉంటే కూడా కొద్ది కొద్దిగా నీ కలెక్టర్ ఆఫీసులో కూడా సపోర్ట్ చేస్తాను, మంచి ఏదైనా కానీ మంచి చేస్తారు కాబట్టి మేము మంచి సపోర్టే ఇస్తామని చెప్పేసినారు సార్.
అంటే ఇప్పుడు దాదాపుగా ఇప్పుడున్న ఇప్పుడు దాదాపు ఒక పది పదిహేను మంది కూడా లేరు ఇక్కడ. అంటే అంటే పిల్లలు కానీ లేకపోతే మిగతా మీరు ఇంతకుముందు అన్నట్లు కుటుంబ మిషన్ ఏర్పాటు చేస్తా అంటున్నారు, స్పోకెన్ ఇంగ్లీష్ చెప్తా అంటున్నారు, ఆ, మిగతా మెహందీ కార్యక్రమాలు అంటే వాళ్ళకు పని పనిని ఏర్పాటు చేసే ఒక ఫెసిలిటీ కూడా మీ దగ్గర ఉందంటున్నారు.
అవును సార్. అవును
నిజంగా కుట్టు మిషన్లు ఇప్పుడు నేను కూడా చూసిన కంప్యూటర్లు పది పన్నెండు ఉన్నాయి.
అవును
నిజంగా ఎడ్యుకేషన్కి సంబంధించి కంప్యూటర్ నేర్చుకోవడానికి వస్తే వాళ్ళకు వాళ్ళకి ఎట్లా మీరు నేర్పు మీకు ఏమైనా స్టాఫ్ ఉందా నేర్పించడానికి?
సార్. వాళ్ళ స్టాఫ్ అంటే మాకు మంచి కొన్ని కాలేజీలు సపోర్ట్ చేస్తున్నాం సార్. వాళ్ళు ఒక పది రోజులు ఐదు రోజులు సపోర్ట్ చేసిపోతారు. ఎవరికైతే నేను జీతాలు ఇవ్వడం లేదు, స్వతంత్రంగా వచ్చి మా సపోర్ట్గా మేము నీకు సపోర్ట్ చేసిపోతాం అంటున్నారు.
ఉమ్.
కేవలం కొంతమంది వంట మనుషులు ఇలా మా ట్రస్ట్లో ఉన్న వాళ్ళే వంట చేసుకుంటున్నాం. ఎవరికైతే జీతాలు ఇచ్చే శక్తి కూడా నాకు లేదు సార్.
అయితే ప్రజెంట్గా కూడా ఇప్పుడు మీ- మీరు చేసే కార్యక్రమం కుట్టు మిషన్తో పాటు మెహందీ వగైరా వగైరా వాళ్ళకు కూడా మీరు ఇప్పుడు ఈ మన న్యూస్ నుంచి చూసి వాళ్ళు వస్తే వాళ్ళకు ఖచ్చితంగా మీరు హెల్ప్ చేసే తత్వం అయితే మీ దగ్గర ఉంది కదా?
కన్ఫామ్గా చేస్తున్నాం కదా సార్, చేసేది నిజం కదా అది. అంటే వాస్తవానికి.
Thank you sir. Sir ఏమంటున్నారు, పరమేష్ గారు ఏమంటున్నారు అంటే ప్రస్తుతం ఆ, ఈ మదర్ తెరిసా ట్రస్ట్ నుంచి ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయడానికి మేము ముందుకు వచ్చినాము, దీనికి సహాయం చేయడానికి లోకల్ వాళ్ళని కూడా కలిసి ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్తున్నారు, ధీమా వ్యక్తం చేస్తున్నారు. నేను మీ నరసింహలింగ reporting from Mamnoor district Bhoothpur municipality. Thank you so much. Thank you.